నేను ఇంకొక ఇది కూడా చెప్పాలి. ధ్రువరాతి మరో వార్త ఇది. స్వాతి మలీవాల్ ఇష్యూ గురించి మనం మాట్లాడుకుందాం ఇవాళ. స్వాతి మలీవాల్కి జరిగినటువంటి అన్యాయం గురించి ఏ మహిళా మనులు ముందుకు రాలే, ఏ రెజ్లర్లు ముందుకు రాలే. ఎందుకంటే రెజ్లర్లు అంటున్నాను, ఈ రెజ్లర్ల కోసమే ఆమె చాలా ముందుకు వచ్చి అప్పట్లో నిరసనలో పాల్గొని వీళ్ళ కోసం తన వాయిస్ వినిపించింది. ఆ రెజ్లర్ మహిళా మనులు ఈరోజు మాట్లాడలే స్వాతి మలీవాల్ మీద జరిగిన దాడి గురించి. ఇప్పుడు ప్రాబ్లం ఏమొచ్చింది? స్వాతి మలీవాల్ జరిగిన దాడి మూడు రో దాడి దాడి జరిగిన తర్వాత మూడు రోజులకు గాను కంప్లైంట్ ఇచ్చిందట, బయటకు వచ్చింది. ముందే ఎందుకు చెప్పలేదని. ఆమె ఒక రాజ్యసభ ఎంపీ, ఆమ్ ఆద్మీ పార్టీలో కీలక నేత, చాలా వరకు కేజ్రీవాల్కి సంబంధించిన లోగుట్టు విషయాలు అన్ని విషయాలు తెలుసు, పాలనాపరమైన విషయాలు అన్నీ తెలిసినటువంటి వ్యక్తి. ఆవిడ మీద ఆకస్మికంగా చేసినటువంటి దాడి, ఆ దాడి నుంచి ఆవిడ బయటకు వచ్చేది నేను చెప్పొచ్చా లేదా, కంప్లైంట్ ఇవ్వచ్చా లేదా, ఇస్తే ఏంటి ఇవ్వకపోతే ఏంటి, క్యాలిక్యులేషన్స్ చేసుకొని కొంత టైం తీసుకొని ఆవిడ మూడు రోజుల తర్వాత చెప్తే, ఎందుకు మూడు రోజుల తర్వాత చెప్పింది, ఇదంతా బీజేపీ గేమ్ అంటున్నారు. మరి రెజ్లర్లు ఎప్పుడో రెండు వేల పదిహేను రెండు వేల పన్నెండు పద్నాలుగు పదహారు ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం బ్రిజ్భూషణ్ సింగ్ తమని లైంగికంగా అక్కడ ఎక్కడో విదేశాల్లో హోటల్స్లో మమ్మల్ని ఇబ్బంది పెట్టాడు అని చెప్పినప్పుడు ఆ ఆడకూతుళ్ళు, మరి అప్పుడు మనం దాన్ని పరిగణలోకి తీసుకోవాలి. ఇప్పుడు అప్పుడు జరిగిన దాని గురించి ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చి చెప్పినప్పుడు దాన్ని పరిగణలోకి తీసుకోవాలన్నప్పుడు జస్ట్ త్రీ డేసే కదా, దాన్ని స్వాతి మలీవాల్ త్రీ డేస్లో తను కోలుకొని చెప్తే తప్ప, ఏదో బీజేపీ ప్రాపగండానా? నేను ఎవరితో చెప్తున్నా, ఎందుకు చెప్తున్నా అంటే ధ్రువరాతి ఒక వీడియో పెట్టాడు, రెండు నిమిషాల విడి నిడివి ఉన్నటువంటి వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేయలే. స్వాతి మలీవాల్ని డిఫెండ్ చేస్తూ కాదు, స్వాతి మలీవాల్ని తప్పు అని చూపిస్తూ చేసినటువంటి వీడియో అది. అది నేను ఇప్పుడు ప్లే చేస్తా. అది యూట్యూబ్లో ఎందుకు పెట్టలేదు ధ్రువరాతి? ఇంత మేధావి కదా, చాలా నిఖార్సైన వాడు, నిజాయితీ ఉన్నోడు, నిప్పులాగా నిజాలు మాత్రమే మాట్లాడేవాడు కదా, మరి ఏమైంది యూట్యూబ్లో ఎందుకు పెట్టలేదు అంటే ఇది ప్యూర్గా ప్రోపగండా వీడియో కాబట్టి. వందకు వంద శాతం ప్రోపగండా వీడియో అయినప్పుడు ఆటోమేటిక్గా ఇలాంటి తెలివినే ప్రదర్శిస్తారు. ట్విట్టర్ మాధ్యమాల్లో దీన్ని కొంచెం అలా మ్యాటర్ని డైల్యూట్ చేయడానికి వాడుకుంటారు. అందుకనే ట్విట్టర్లోనే ఆయన వీడియో రిలీజ్ చేశాడు. Aam Aadmi Party versus Swati Maliwal controversy explained in two minutes, గొప్ప ఘనకార్యం సాధించిండు ఈయన అని చెప్పేసి ఒక వీడియో పెట్టిండు. ఆమ్ ఆద్మీ పార్టీ వర్సెస్ స్వాతి మలీవాల్ కాదురా నాయన, స్వాతి మలీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీలో ఉన్నటువంటి సభ్యురాలే. ఆమ్ ఆద్మీ పార్టీలో ఉన్నటువంటి స్వాతి మలీవాల్ కాంట్రవర్సీ అని చెప్పాలి, not versus. ఇంకా ఆమె పార్టీకి కూడా రిజైన్ చేయలే. రాసే రాతల్లో, కూసే కూతల్లో, ప్రతి దాంట్లో హిపోక్రసీ, హిపోక్రసీ, హిపోక్రసీ. ఎన్నని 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 మనం అబ్జర్వ్ చేస్తే బయటపడతాయో తెలుసా? వీళ్ళందరూ మేధావులు. ఆ రెండు నిమిషాల నిడివిలో చేసినటువంటి ఇది
आम आदमी पार्टी के नेता स्वाति मालीवाल ने इल्जाम लगाया कि तेरह मई के दिन जब वो दिल्ली के चीफ मिनिस्टर अरविंद केजरीवाल से मिलने उनके घर गई तो उनके पर्सनल सेक्रेटरी विभव कुमार अचानक से आए बिना।
ఏ వీడియో అన్నా చేయండి, ఒక స్క్రీన్ షాటు దాని మీద ఇది అంటే మనం చెప్తున్నది చాలా ఆధారసహితంగా ఉందని, అమ్మకి నీ అమ్మకు ఉన్నంత తేడాగా చెప్తున్నాడని జనాలు గ్రహించట్లా. చిన్న చిన్న ఆ రీడ్ బిట్వీన్ the lines మార్చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. సరే, ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే పదమూడు మేన జరిగినటువంటి అటాక్, అక్కడ నుంచి జరిగినటువంటి ఆ ప్రాసెస్, ఆ టైం లైన్ని వివరించే ప్రయత్నం చేస్తూ స్వాతి మలీవాల్, ఆమ్ ఆద్మీ పార్టీలో స్వాతి మలీవాల్ ఒక అనుమానాస్పద వ్యక్తిగా మాట్లాడతాడు. ఇప్పుడు ఈయన మళ్ళీ చెప్తాడు, ఆమ్ ఆద్మీ పార్టీలో ఒకప్పుడు పనిచేశాడు ఈయన.
किसी प्रोवोकेशन के उन पर चिल्लाने लगे, उन्हें गालियां दी और उनके साथ मारपीट करी। इस इंसिडेंट के तीन दिन बाद स्वाति ने पुलिस में शिकायत करी। कंप्लेन में बहुत गंभीर आरोप लगाए गए, जैसे कि इन्हें लातें मारी गई थी। इन्होंने
ఆ పదమూడో తారీఖున జరిగిన ఘటన తర్వాత మూడు రోజుల తర్వాత ఎక్స్ప్రెషన్ చూసారా? ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ఎక్స్ప్రెషన్ కూడా మనం చూడాలి. బ్రెయిన్ వాష్ గ్యాంగ్కి అధిపతి ఈయన కాబట్టి చిన్నపిల్లలందరూ అంటే టీనేజర్స్ వాళ్ళందరూ కూడా, ఓటు హక్కు లేని వాళ్ళందరూ కూడా ఈయన వీడియోలు చూస్తూ ఉంటారు, పాకిస్తాన్ వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు. వాళ్ళకి కొంత హాయి హాయి ఆనందాన్ని కలిగించేటటువంటి వీడియోలు ఇవన్నీ. వీటి వల్ల రూపాయి ప్రయోజనం ఉండదు. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మూడు రోజుల తర్వాత అప్పుడు కంప్లైంట్ ఇచ్చిందని ఇలా చెప్తున్నాడు.
ये एक्सट्रीम पेन में थी, लेकिन बाद में जब इस इंसिडेंट का एक वीडियो सामने आया तो उसमें कुछ और ही दिखा। इस वीडियो में
మూడు రోజుల తరువాత ఆమె కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు విడుదలైనటువంటి వీడియోల్లో ఆమె చాలా పెయిన్ఫుల్గా ఉన్నది అని తెలుస్తూ ఉంది. పెయిన్ఫుల్గా ఉన్నాను అని ఆవిడ కూడా ఎక్స్ప్రెస్ చేసిందని చెప్తున్నాడు. కానీ అదే మూడు రోజుల క్రితం వీడియోలో ఆమె ఎలా ఉన్నారో చూడండి అని ప్లే చేశాడు. మాట్లాడదాం దీని గురించి.
स्वाति बैठी हुई थी और विभव कुमार और सिक्योरिटी स्टाफ के साथ वो खुद अभद्र भाषा में बात करती हुई दिख रही थी।
आज मैं इन लोगों को सबको बताऊं और तुम्हारी भी नौकरी खाऊंगी अगर मेरे को टच करा।
हम तो रिक्वेस्ट कर रहे हैं, आप पढ़े लिखे लोग हैं, आपके साथ ऐसा थोड़ा।
आज फेंक दो, आज हम पढ़े लिखे ये गंजा।
तीन से चार दिन बाद जब स्वाति पुलिस के
ఓకే, ఇప్పుడు అక్కడ సీఎం సీఎం హౌస్లో జరిగినటువంటి, ఆ కేజ్రీవాల్ హౌస్లో జరిగినటువంటి ఘర్షణ, ఆ సెక్యూరిటీ, ఈవిడ ఒక కీలకమైనటువంటి నేత అయినప్పటికీ కేజ్రీవాల్ కలవడానికి అనుమతి నిరాకరిస్తున్నాడో లేకపోతే బిభవ్ కుమార్ అప్పటికే హెచ్చరించాడో, మొత్తం ఏదో సంఘర్షణ నడుస్తూ ఉంది. ఎందుకంటే ఈమె బయట దేశాలకు వెళ్ళి చాలా కీలకమైనటువంటి సమాచారం గ్రహించింది. కానీ కేజ్రీవాల్ బయటకు వచ్చిన తర్వాత, బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత కూడా స్వాతి మాలీవాల్ ఆయన్ని కలవలే డైరెక్ట్గా. కలవకపోవడంతో గుర్రుగా ఉన్నాడు. ఇన్ఫర్మేషన్ సగం సగమే ఇచ్చింది. ఏదో జరుగుతూ ఉంది వెనకతల అని కేజ్రీవాల్కి అప్పటి నుంచి స్వాతి మాలీవాల్ మీద అనుమానం స్టార్ట్ అయింది. ఇవన్నీ కూడా వ్యక్తిగతంగా వాళ్ళ మధ్య ఉన్నటువంటి ఘర్షణ. కానీ ఇక్కడ మనం మాట్లాడాల్సింది ఏంటి? దాడి గురించి. దాడి చేయడం తప్ప కాదా చెప్పండి. ఇప్పుడు ఈ ధ్రువరాతి ఏమంటున్నారంటే, ఆవిడ అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ స్టాఫ్తో దుర్భాషలాడుతూ ఉన్నారు, యాంగ్రీగా ఉన్నారు అని చెప్తూ ఉన్నారు. సరే, యాంగ్రీగా ఉంటే నువ్వు తన్నేస్తావా? ఇప్పుడు దాని అర్థం ఏంటి? మనోడు చెప్తున్నది ఆవిడలా మాట్లాడింది కాబట్టి కొట్టారు, కొట్టి తన్ని ఈడ్చి పడేశారు అనేలాగా రీడ్ బిట్వీన్ the లైన్లా చెప్తాడనమాట మనోడు.
दिखी तो वो लंगड़ाती हुई दिखी। लेकिन फिर एक और वीडियो सामने आया, इस बारी सी सी टी वी फुटेज का उस दिन की। इसमें दिखता है कि जब वो सी एम हाउस से बाहर निकली तो वो बड़ी तेजी से चलकर गई थी और पेवमेंट से कूद कर गई थी।
అరే ఎంత దారుణం అంటే ఒక ఆడకూతురుకు జరిగినటువంటి దాడి విషయంలో కూడా Dhruv Rathee నువ్వు మాట్లాడుతున్నావు ఎంత నిర్దయగా అంటే నిన్ను ఈశ్వరుడు క్షమించడేమో అనిపిస్తూ ఉంది. నీకేం జరగకూడదులే. నా బాధ ఏంటంటే అక్కడ విపరీతమైన దాడి, ఆవిడ చెప్పాలి ఎలా చెప్పాలో అర్థం కావట్లే. ఆవిడ మెన్సెస్ నొప్పులతో బాధపడుతున్నప్పటికీ కూడా ఆగ్రా బాబు అంటే పొత్తి కడుపులో తన్నాడు, మొహం మీద కొట్టాడు, విపరీతంగా పిడిగుద్దులు గుద్దాడు. ఆ నొప్పి ఎవరికైనా ఒక దాడి చేసిన తర్వాత ఇమీడియట్గా నొప్పులు రావు, టూ త్రీ డేస్ తర్వాతనే లేకపోతే ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాతనే బాడీలో పెయిన్స్ వస్తాయి. ఆ దాడి జరిగింది, సంఘర్షణ జరిగింది, ఎలాగోలాగా ప్రాణాలతో బయటపడింది. ఇంకో నాలుగు దెబ్బలు కొట్టుంటే ఆవిడ చచ్చిపోయేదని మెడికల్ రిపోర్ట్స్ చెప్తా ఉన్నాయి. అది జరగలేదు, సంతోషం. ఆవిడ అక్కడ నుంచి ఆ సీఎం ఆఫీస్ నుంచి బయటకు, అదే కేజ్రీవాల్ ఇంటి నుంచి బయటకు వస్తున్నప్పుడు ఆ వీడియోని చూసేసి ఈ మేధావి జనాలకి ఉపదేశం ఇచ్చేస్తా ఉన్నాడు. ఆవిడ చూడండి చక్కగానే నడుస్తుంది కదా, మూడు రోజుల తర్వాత వచ్చినటువంటి నడకలో మార్పు అంటే ఆవిడ యాక్టింగ్ చేస్తుందా? మన ఇంట్లో ఆడదాని మీద జరిగేటటువంటి దాడిని కూడా ఇలాగే డైల్యూట్ చేస్తావా? ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు అందులో ఇన్వాల్వ్ అయి ఉంటే తప్పు కదా Dhruv Rathee. నీకు తెలుగు రాదు, నాకేమో ప్రాపర్గా హిందీ రాదు, నీకేమైనా చెప్దామంటే సరే ఇక్కడ ఉన్న మా తెలుగు బ్యాచ్ నీ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, ఎవరైనా ట్రాన్స్లేట్ చేసి చెప్పండి, ప్రయత్నం చేయండి. తప్పురా నాయన ఆడపిల్లల జోలికి పోమాకని చెప్పేసి. ఇప్పుడు అక్కడ ఆవిడ కేజ్రీవాల్ హౌస్ నుంచి బయటకు వచ్చే విధానాన్ని చూసి చూసారు అక్కడ బాగా నడుస్తుంది, ఇక్కడ మూడు రోజుల తర్వాత అని చెప్తున్నాడు ఆయన.
स्वाति यहां पर झूठा आरोप लगा रही थी। आम आदमी पार्टी के नेता आतिशी ने कहा कि अरविंद केजरीवाल को फंसाने के लिए बीजेपी ये एक साजिश थी और इसके लिए
డైరెక్ట్గా చెప్పేస్తున్నాడు స్వాతి మలీవాల్ ఒక తప్పుడు ఆరోపణ ఇక్కడ చేసింది అని డైరెక్ట్గా చెప్పేస్తున్నాడు. విచారణ పూర్తి కాలే, మ్యాటర్ ఇంకా బయటికి రాలే, ఆవిడ ఏడుస్తూ బాధపడుతున్నా కూడా డైరెక్ట్ చెప్పేస్తున్నాడు. అది బీజేపీ అతిషి అనే మరొక మేధావి ఉన్నారు కదా, నెక్స్ట్ టార్గెట్ ఆవిడే, ఆమ్ ఆద్మీ పార్టీలో నెక్స్ట్ కొట్టేది ఆవిడనే. సో ఇప్పుడు అతిషి గారు చెప్పారంట దీని వెనక బీజేపీ ఉందని. కేజ్రీవాల్ లోపలికి వెళ్ళినా బీజేపీ, కేజ్రీవాల్కి షుగర్ ఉన్నా బీజేపీయే, కేజ్రీవాల్ వారానికి ఏడు రోజులు ములాఖతులు కావాలి, ఒక్కరోజు ఇవ్వకపోయినా కారణం బీజేపీయే. మళ్ళీ బెయిల్ వచ్చింది, బెయిల్ వస్తే మాత్రం మళ్ళీ కోర్టే, బెయిల్ వస్తే బీజేపీ కాదు. ఇట్లా అతిషి గారు మాట్లాడుతూ ఉంటారు, మనం చూస్తూ ఉన్నాం ప్రెస్ మీట్లలో. ఇప్పుడు ఆవిడ చెప్పినటువంటి విషయాన్ని మళ్ళీ ఒక స్క్రీన్ షాట్.
स्वाति को एक मोहरा बनाया गया। विभव कुमार ने भी स्वाति मालीवाल के खिलाफ एक शिकायत दर्ज करवाई और उसमें कहा कि उस दिन स्वाति के पास कोई अपॉइंटमेंट नहीं थी, वो सीधा सीएम हाउस के अंदर आई और रेजिडेंशियल एरिया।
ఇది నిజమే అవ్వచ్చు, అపాయింట్మెంట్ లేకుండా వచ్చి వచ్చారు స్వాతి మలీవాల్ అని చెప్పి ఏదో టెక్నికల్గా వీళ్ళు తప్పించుకోవాలని చూస్తున్నారు. కానీ స్వాతి మలీవాల్, కేజ్రీవాల్ వీళ్ళు చాలా అన్యోన్యమైనటువంటి, అంటే దాన్ని ఏమంటారు, చాలా దగ్గర మనుషులు, ఫ్రెండ్స్.
అపాయింట్మెంట్ అక్కర్లే వాళ్ళకి. వాళ్ళ మధ్య ఏదో సంఘర్షణ జరుగుతామని తేల్చుకుందామని ఇంటికి వెళ్ళింది ఆవిడ. అట్లా నువ్వు ఎట్లనే వచ్చేస్తావు ఇంటికి అని చెప్పేసి బిభవ్ కుమార్ రెచ్చిపోయిండు. బిభవ్ కుమార్ని రెచ్చగొట్టారు. మరి సునీత కేజ్రీవాల్ రెచ్చగొట్టారా, కేజ్రీవాల్ రెచ్చగొట్టారా తెలియదు. ఒక ఒక సైడ్ ఆఫ్ the coin చూసుకుంటే సునీత కేజ్రీవాల్ కూడా కోపం ఉందట స్వాతి మలీవాల్ మీద. మరి ఎందుకో మనకు తెలియదు. అల్టిమేట్గా ఇక్కడ ఒక ఆడపిల్ల మీద జరిగిన దాడిని చూడండిరా అంటే ఎవడు మాట్లాడు.
अंदर घुसने की कोशिश करी। विभव ने उन्हें रोकने की कोशिश करी और स्वाति को गुस्सा आ गया और स्वाति ने उन्हें धक्का मारा। उसके बाद धमकी दी कि उन्हें झूठे केस में फंसा देंगे।
బిభవ్ కుమార్ని స్వాతి మలీవాల్ కొట్టా కొట్టింది అని చెప్తున్నాడు ఈయన. ఈయన చాలామందికి ఆదర్శం. మారండ్ర నాయన, ఎప్పుడైనా సరే ఒక ఒక విషయం మీద ఎలా స్పందిస్తున్నాడు అతడు, అట్లీస్ట్ స్పందించకపోయి ఉన్నా కూడా మనోడి మీద కొంత మంచి ఒపీనియన్ ఉండేది. Point point zero point zero one point అయినా ప్రజెంటేషన్ ప్రజెంటేషన్ స్కిల్స్లో డిపెండ్ చేసుకొని. ఈరోజు గుడ్డిగా ఒక అమ్మాయికి జరిగినటువంటి దాన్ని ఏమంటారు దాడిని కూడా నీరు గారుస్తున్నాడు అంటే ఇంత దుర్మార్గమైన వైఖరి నేను ఇంతవరకు ఏ యూట్యూబర్లో చూడలేదు, ఏ ఎనలిస్ట్లో చూడలేదు. అంత దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉన్నాడు మన ధ్రువరాతి.
क्या लगता है दोस्तों, कौन यहाँ पर सच बोल रहा है? दोनों वीडियो फुटेजेस हमारे पास यहाँ पब्लिकली अवेलेबल है। न्यूज अठारह की भी एक ये रिपोर्ट है जिसमें बताया गया कि जब आम आदमी पार्टी अपने सबसे मुश्किल दौर से गुजर रही थी तब स्वाति मालीवाल अमेरिका चली गई थी। अरविंद केजरीवाल की गिरफ्तारी के बाद भी वो वापस नहीं आई और पार्टी के अंदर उनके खिलाफ काफी नाराज।
రాఘవ్ చద్దా స్వాతి మలీవాల్. ఇప్పుడు నా ప్రాబ్లం ఏంటంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలంటే అది హిందీలో ఉంటుంది. ఆ హిందీని నేను తెలుగు, నాకు వచ్చిన హిందీలో మళ్ళీ తెలుగులో మాట్లాడాలి, సమస్య అదొకటి కొంచెం ఇబ్బందిగా ఉన్నది. మ్యాటర్ ఏంటంటే నేను చెప్తున్నాడు స్వాతి మలీవాల్ అండ్ ఆమ్ ఆద్మీ పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు అమెరికా లండన్ వెళ్ళిపోయింది అని చెప్పేసి చెప్తా ఉన్నాడు ఈయన. అసలు లండన్ రాఘవ్ చద్దా కానీ లేకపోతే స్వాతి మలీవాల్ కానీ ఎందుకు వెళ్ళారు? అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీకి నిధులు ఆగిపోయినాయి. ఆ నిధులకు సంబంధించి ఆ ఖలిస్తానీ గ్రూపులతో మీటింగ్లు అయ్యి చాలా రకాలైనటువంటి కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసిర్రు. ఇక ఈ కేజ్రీవాల్ బయటకు రాడేమో, ఇక మనమే దీన్ని ఈ పార్టీని మనం జాతీయం చేసుకుందామని కూడా చేసి ఉండొచ్చు, పన్నాగాలు పన్నుండొచ్చు. దానికి భయపడిపోయినటువంటి కేజ్రీవాల్ ఒక రకమైనటువంటి అసహనాన్ని వ్యక్తపరిచి ఉండవచ్చు. ఏమి నా పైననే నువ్వు నా వెనుకనే ఉండి నాటకాలు ఆడతావని కొట్టుండొచ్చు. సో ఏది జరిగినా కూడా మీకు బ్యాక్గ్రౌండ్లో మ్యాటర్ ఏది అనేది అనవసరం. ఏం చెప్తున్నాడు ఇక్కడ? స్వాతి మలీవాల్ అతని మీద చేయి చేసుకోవడంతో చేయి చేసుకుంది, దానివల్ల అంటే బిభవ్ కుమార్ చెప్తున్నాడు అంట, స్వాతి మలీవాల్ నా పైన చేయి చేసుకుంది, నా పైన అరిచింది, తిరిగి నా పైన కేసు పెట్టిందని. దాన్ని స్క్రీన్ షాట్ పెట్టి చూసారా బిభవ్ కుమార్ అనే ఒక అమాయకుడు చెప్తున్నాడు స్వాతి మలీవాల్ తన మీద దాడి చేసిందని చెప్పేసి ధ్రువరాతి చెప్తున్నాడు. బిభవ్ కుమార్ చెప్పేది సత్యం, కేజ్రీవాల్ చెప్పేది రాజ్యాంగం. ఒక ఆడపిల్ల చెప్తే మాత్రం వినం.
సెలెక్టివ్ అప్రోచ్ అనమాట, అంతా సెలెక్టివ్ పర్స్పెక్టివ్. ఇలాంటి నెరేటివ్ బిల్డ్ చేసే వాళ్ళందరూ కూడా మేధావులు. అదే మోదీ గారు అన్నట్లు ఆరిపోయే ముందు దీపానికి వెలుగు ఎక్కువ అనేలాగా వీళ్ళ వ్యవహారం కనిపిస్తూ ఉంది. పబ్లిక్గా రెండు వీడియోలు మళ్ళీ చెప్పాల్సిందంతా చెప్పేసి, ఇదిగోండి ఫ్రెండ్స్ పబ్లిక్గా రెండు వీడియోలు కనిపిస్తూ ఉన్నాయి, డిసైడ్ చేయండి, మీరే డిసైడ్ చేసుకోండి ఏది నిజమో ఏది అబద్ధమో అని. అరే చెప్పాల్సిందంతా చెప్పేసి ఒక నెరేటివ్ బిల్డ్ చేసేసి జనాల్ని తప్పుదోవ పట్టించేసి మళ్ళీ మీరే డిసైడ్ అవ్వండి అని సేఫ్ సైడ్ అనమాట. Technically he is very good అని చెప్పడానికి ఇది మనం ఒక ఉదాహరణగా చూసుకోవచ్చు.
बढ़ने लगी थी। अप्रैल में जब वो वापस आई तो सुनीता और अरविंद केजरीवाल ने उन्हें मिलने की कोई अपॉइंटमेंट नहीं दी। शायद उन्हें लगा कि उनके इंटरेस्ट को ध्यान में नहीं रखा जा रहा। अगर वो सब्र रखती तो शायद केजरीवाल उनसे मिलते, लेकिन उन्होंने इंतजार नहीं किया। नोट करने वाली बात यह भी है कि कितनी तेजी से बीजेपी कंट्रोल इंस्टीट्यूशंस ने यहां पर एक्शन लिया। दिल्ली पुलिस ने तुरंत विभव कुमार को अरेस्ट कर लिया। गोदी मीडिया ने चौबीस घंटे इस खबर को
మాట్లాడితే గోధి మీడియా గోధి మీడియా అంటారు కదా, వీళ్ళది సోది మీడియా, సోరోస్ మీడియా, సోరోస్ ఇచ్చేటటువంటి ఫండ్స్తో ఆధారపడి నడిచే మీడియా. సో ఈ సోదీ మీడియా చెప్పేవాళ్ళు, ఈ సోదీ మీడియా బ్యాచ్కి హెడ్ అని పెట్టుకోవచ్చు. వీళ్ళు చెప్పేది మాత్రమే సత్యం, మిగతా దాన్ని ఎవరైనా ఖండిస్తే గోధి మీడియా అంటారు, బీజేపీ IT cell అంటారు. దేశం గురించి మాట్లాడితే చాలు బీజేపీ IT cell. ఏం మనుషులో ఏందో నాకు అర్థం కాదు. సరే, ఈ సోదీ media head of the department ఏం చెప్తున్నారంటే, ఓవరాల్గా ఇదంతా ఎప్పుడూ లేనంత దాన్ని ఏమంటారు యాక్టివ్ మోడ్లోకి బీజేపీ దీని మీద పోలీసులు యాక్షన్ తీసుకుంది అని. రాజ్యసభ ఎంపీ ధ్రువరాతి, నీకు బుర్రున్నదా లేదా నాకు అర్థం కావట్లేదు. రాజ్యసభ ఎంపీ ఆవిడ ఒక మహిళమని ఆవిడ మీద జరిగింది దాడి అని ఆవిడే స్వయంగా పోలీసులకు వెళ్ళి చెప్తే పోలీసులు యాక్షన్ తీసుకోకుండా ఉంటారా? యాక్షన్ తీసుకుంటే తప్ప దాంట్లో మళ్ళీ బీజేపీ గాడిద గుడ్డు అని చెప్పేసి మళ్ళీ దీంట్లో ఏం కలుపుతారు పులిహోర వీళ్ళందరూ, బ్రిజ్ భూషణు, రెజ్లర్సు, మరి అదే అదే చెప్తారు చూడండి కావాలంటే.
टीवी चैनलों पर चलाया। लेकिन जब बात बृजभूषण और प्रज्वल रेवन्ना की आती है, ना तो पुलिस कोई एक्शन लेती है, ना ही मीडिया उनकी खबर सुनाता है।
ప్రజ్వల్ రేవಣ್ణ విషయంలో ఆల్రెడీ ఏం జరుగుతుందో మనం చూస్తున్నాం. బ్రిజ్భూషణ్ విషయంలో కూడా అప్పట్లో మనం చాలా సందర్భాల్లో చెప్పినాం. ఓవరాల్గా బ్రిజ్భూషణ్ని కాదు, ఆ కేసు విషయంలో చూసుకుంటే మరి బ్రిజ్భూషణ్ దీని గురించి ఇప్పుడు స్టార్టింగ్లో ఈయన వీడియో ఈయనకే కాంట్రడిక్షన్. ఎలా ఇప్పుడు స్టార్టింగ్లో ఏమున్నది అక్కడ, మూడు రోజుల తర్వాత స్వాతి మలీవాల్ ఎందుకు ఇచ్చింది కంప్లైంట్ అనేది కదా ప్రధాన అభ్యంతరం ధ్రువరాతిది. మరి ఐదు ఆరు సంవత్సరాల తర్వాత బ్రిజ్భూషణ్ మీద రెజ్లర్లు ఎందుకు కంప్లైంట్లు ఇచ్చారు? అది కూడా పర్టికులర్లీ కొంతమంది కొన్ని ఒక ప్రాంతానికి ఒక వర్గానికి సంబంధించిన రెజ్లర్లు ఎందుకు ఇచ్చారు? పగలంతా ఏమో నిరసనలు, రాత్రేమో హై ఫైవ్ స్టార్ హోటల్లో హాయిగా పడుకోవడాలు, ఇవన్నీ అనుమానాలు మాకు వచ్చినాయి, అవి మేము వ్యక్తపరిచినాం. సరే, బ్రిజ్భూషణ్ విషయంలో అది రాంగ్ అనుకుంటే మరి స్వాతి బ్రిజ్భూషణ్ విషయంలో నువ్వు క్లారిటీగా చెప్పాలి కదా. ఐదు సంవత్సరాల తర్వాత మీరు వచ్చి చెప్తున్నారు మీరే రాంగ్ అని. ఇంత హిపోక్రసీ ఉంటుంది. వీళ్ళ హిపోక్రసీని ఛేదించడానికి ఇంత సమయం మనం కేటాయించాల్సి ఉంటుంది. దీనికోసం ఇంత అయిపోయింది టైం మనకి. నువ్వు వెళ్ళు, మీకు అర్థమైందా కదా? అర్థమైతే కామెంట్ చేయండి.